Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, సుచిర్ బాలాజీ అని ఒక వ్యక్తి అంటే అమెరికాలో మిస్టీరియస్ వేలో చనిపోయారు సార్. ఆయన అంతకుముందు చాట్ జీపీటీ ఓపెన్ ఏఐలో కూడా వర్క్ చేస్తారు. అయితే ఇప్పుడు ఆయన మరణం పైన రకరకాల ఊహాగానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. అమెరికన్ గవర్నమెంట్ ఏమో లేదా ఆయన ఆత్మహత్య చేసుకున్నారని చెప్తుంది. వీళ్ళ పేరెంట్స్ ఏమో లేదు ఇది ఖచ్చితంగా మర్డరే అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. ఈవెన్ ఎలన్ మస్క్ కూడా ట్వీట్ చేశారు సార్, ఆయన ఆత్మహత్య చేసుకొని ఉండడు అని చెప్పేసి. సో ఇప్పుడు ఈయన మరణం అనేది ప్రపంచవ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారిపోయింది. అసలు ఈ సుచిర్ బాలాజీ ఎవరు, మరి ఏం జరిగింది సార్ అతనికి?
సుచిర్ బాలాజీ అతని పేరు. అతను ఇండియన్ అమెరికన్ పేరెంట్స్. వాళ్ళ నాన్న పేరు బాలాజీ రమణమూర్తి, వాళ్ళ అమ్మ పేరు పూర్ణిమారావు.
ఓకే.
వీళ్ళిద్దరూ ఇండియన్ అమెరికన్స్ అంటారు. అంటే అమెరికాలో సెటిల్ అయిన ఇండియన్స్, ఎన్ఆర్ఐస్. ఈ అబ్బాయి అక్కడే పుట్టి పెరిగాడు. American citizen Suchir Balaji.
Okay.
98లో అబ్బాయి పుట్టాడు. 11 ఏళ్ళకే అతను సొంతంగా కోడ్ రాశాడు. 13 ఏళ్ళకి కంప్యూటర్ అసెంబ్లీ ఓన్గా చేసుకున్నాడు. 17 ఏళ్ళకి కోరాలో జాబ్ వచ్చింది. తర్వాత 20 ఏళ్ళ టైంకి యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియాలో అతను పీజీ కంప్యూటర్స్ చేశాడు. బెర్క్లీలో చేసినప్పుడు అతను కొత్త రకమైన అల్గోరిథమ్స్ కనిపెట్టాడు. సో ఒక రకంగా చైల్డ్ ప్రాడిజీ అంటారు. చైల్డ్ ప్రాడిజీ అంటే చిన్నప్పుడే మేధావిగా ఉండడాన్ని చైల్డ్ ప్రాడిజీ అంటారు. అలాంటి ఒక చైల్డ్ ప్రాడిజీ. వీళ్ళ పేరెంట్స్ కూడా టెక్నో సావీ వాళ్ళు, టెక్నికల్గా బాగా నాలెడ్జ్ ఉన్నవాళ్ళు. ఈ అబ్బాయిని ప్రోత్సహించారు బాగా. సో ఆ అబ్బాయి తర్వాత ఓపెన్ ఏఐ అనే సంస్థలో చేరాడు.
ఓకే.
అంటే ఓపెన్ ఏఐ అనే సంస్థ, ఏఐ అంటే తెలుసు కదా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. మనం హ్యూమన్ ఇంటెలిజెన్స్ లాగానే హ్యూమన్ ఇంటెలిజెన్స్ కంటే ఫాస్ట్గా వేగంగా పనిచేయడానికి ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేదాన్ని ఎప్పటి నుంచో ఉంది. అది డెవలప్ అవుతూ వచ్చింది. ఇప్పుడు అది ఏఐ అనేది పాపులర్ అయింది. నిజానికి ఇది కొత్త కాన్సెప్ట్ కాదు, ఎప్పటి నుంచో ఉంది. టూరిన్ ఎఫెక్ట్ అంటారు. టూరిన్ అనే అతను సెకండ్ వరల్డ్ వార్ టైంలోనే ఒక రకమైన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని, జర్మన్ ఇంటెలిజెన్స్ దాన్ని బ్రేక్ చేయడానికి చేశాడు. దాని మీద సినిమాలు కూడా వచ్చాయి.
ఓకే.
సో అలాంటి ఏఐ, ఓపెన్ ఏఐ అనే సంస్థ దీన్ని స్థాపించింది ఇద్దరు వ్యక్తులు. 2015లో ఎలన్ మస్క్, శామ్ ఆల్ట్మన్ ఇద్దరు కలిసి ఓపెన్ ఏఐ అనే సంస్థని నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్గా పెట్టారు. అంటే కమర్షియల్ యాక్టివిటీ కాదు, ప్రజలకు ఏఐని అందించాలి, సేవల్ని అందించాలనే ఉద్దేశంతో వీళ్ళిద్దరూ పెట్టారనమాట. అయితే ఎలన్ మస్క్ దాని తర్వాత బయటకు వచ్చేసాడు. 2018లో ఆయన బయటకు వచ్చాడు. ఎందుకంటే ఏఐ వల్ల సమాజానికి నష్టాలు చాలా ఉన్నాయి, ఈ ఎథికల్ క్వశ్చన్స్ చాలా ఉన్నాయి, వాటిని అడ్రస్ చేయకుండా వాటి మీద చర్చించకుండా ముందుకెళ్ళడం కరెక్ట్ కాదు, దీనివల్ల అనేక మానవాళికి అనేక దుష్పరిణామాలు జరుగుతాయని చెప్పి ఈయన చెప్తే శామ్ ఆల్ట్మన్ వినలేదు.
Okay.
అందుకని ఈయన బయటకు వచ్చేసాడు. శామ్ ఆల్ట్మన్ వేరే వాళ్ళ దగ్గర పెట్టుబడులు తీసుకొని అతను డెవలప్ చేసుకున్నాడు. ఈ నేపథ్యంలో ఈ అబ్బాయి 2020లో దీంట్లో చేరాడు. దీంట్లో ఈ ఓపెన్ ఏఐలో సుచిర్ బాలాజీ అనే అబ్బాయి అక్కడ జాబ్లో చేరాడు. ఈ అబ్బాయి ఏంటంటే అక్కడ ఏంటంటే మిషన్ లెర్నింగ్ అంటారు. మిషన్ లెర్నింగ్ అంటే మిషన్కి నేర్పించడం. మిషన్కి నేర్పించాలంటే డేటా ఇచ్చి ట్రైన్ చేయాలి. ఈ డేటా ఎక్కడి నుంచి తీసుకోవాలి? ఇంటర్నెట్ నుంచి డేటాని తీసుకోవాలి. అంటే ఇప్పుడు ఇంటర్నెట్లో నుంచి మ్యాగజైన్స్ ఉంటాయి, ఆర్టికల్స్ ఉంటాయి, పుస్తకాలు ఉంటాయి. ఆ డేటానంతా దీంట్లోకి తీసుకొచ్చి ఆ డేటాకి మిషన్కి ట్రైనింగ్ ఇవ్వాలి. ట్రైనింగ్ ఇప్పించి దాన్ని అదేంటంటే జనరేటివ్ ఏఐ అంటారు దీన్ని. జనరేటివ్ ఏఐ అంటే జనరేట్ చేస్తుంది. ఇప్పుడు నేను చాట్ జీపీటీలోకి వెళ్ళి నేను ఒక ప్రశ్న అడిగాను అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ 2025 ఇండియన్ ఎకనామీ ఎలా ఉండబోతుంది, ఏ అంశాలు ప్రధానంగా పాజిటివ్గా ఉంటాయి, ఏ అంశాలు నెగిటివ్గా ఉంటాయని నేను అడిగాను అనుకో, అది సెకండ్స్లో ఒక ఆర్టికల్ లాగా రాసి ఇచ్చేస్తుంది.
Okay.
Indian economy ఎలా ఉండబోతుంది, పాజిటివ్ అంశాలు ఏంటి, నెగిటివ్ అంశాలు ఏంటి, ఇన్ఫ్లుయెన్స్ చేసే అంశాలు ఏంటి, మళ్ళీ మనం దాని మీద ఇంకేమైనా కూడా డౌట్లు అడగచ్చు. అలాంటి దాన్ని జనరేటివ్ ఏఐ అంటారు. అంటే ప్రెడిక్ట్ చేసి అది ఆ డేటాను తీసుకొని దానికి ఆల్రెడీ ఫీడ్ అయి ఉంటుంది. దాని తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఇంటర్నెట్లో ఉండే సమాచారం కూడా అది కలెక్ట్ చేస్తుంది. ఇవన్నీ కూడా సెకండ్స్లో జరుగుతాయి, నిమిషాలు కూడా కాదు, సెకండ్స్లో మనకి ఆన్సర్ వచ్చేస్తుంది. మనం అదే ఆర్టికల్ రావాలంటే ఏ 1 వీక్ పడుతుంది మనం అన్నీ కలిసి ఇదంతా రాయాలంటే. అంటే మనం 1 వీక్ శ్రమని అది సెకండ్స్లో మనకు అందిస్తుంది అంత వేగంగా.
Okay.
సో ఇలాంటి ఇదేమైందంటే వాళ్ళు కమర్షియల్ చేసేసారు. 2022లో నాన్ ప్రాఫిట్గా మొదలైన సంస్థ ప్రాఫిట్ లేక తీసుకొచ్చి కమర్షియల్గా చేసేసారు. ఈ అబ్బాయి దానికి వ్యతిరేకించాడు. మనం బయలుదేరింది నాన్ ప్రాఫిట్, మీరు కమర్షియల్ చేశారు. కమర్షియల్ చేసినప్పుడు కాపీరైట్ చట్టాలని మీరు ఉల్లంఘిస్తున్నారు. ఎందుకంటే ఫెయిర్ యూజ్ అని ఒక క్లాజ్ ఉంటుంది అమెరికన్ కాపీరైట్ యాక్ట్లో. ఫెయిర్ యూజ్ కింద 4 రకాల రూల్స్ పెట్టారు. అంటే మనకి యూట్యూబ్లో కూడా ఇప్పుడు ఫెయిర్ యూజ్ ఉంది.
Okay.
ఇప్పుడు నేను వేరే వాళ్ళ వీడియోని నేను పెట్టాను అనుకో నా ఛానల్లో, అప్పుడు నేను మానిటైజేషన్ బటన్ కానీ నొక్కితే నేను ఇంకా కమర్షియలైజ్ అయిపోతుంది, కాపీరైట్ యాక్ట్ నాకు వర్తిస్తుంది, ఇమీడియట్గా కాపీరైట్ స్ట్రైక్ పడిపోతుంది నా మీద.
Okay.
అట్లా 3 స్ట్రైకులు కానీ కాన్సిక్వెంట్కి పడితే నా ఛానల్ కూడా క్లోజ్ చేస్తారు. అయితే నేను మానిటైజేషన్ చేయకుండా ఇది ప్రజల కోసం ఇన్ఫర్మేషన్ వాడుతున్నాను అని ఫెయిర్ యూజ్ కింద వాడుతున్నాను కానీ మనం కానీ పెడితే మనకి కాపీరైట్ యాక్ట్ వర్తించదు. ఎందుకంటే మనం ఏం కమర్షియల్గా వెళ్ళట్లేదు, దాని నుంచి మనకేం డబ్బులు రావు అనేది బేసిక్ రూలు.
ఓకే.
కానీ వీళ్ళు అలాగా ఫెయిర్ యూజ్ కింద కలెక్ట్ చేసేసి ఎవరెవరు ఆర్టికల్స్ అంతా తీసేసుకొని వీళ్ళు ఇప్పుడు కమర్షియల్గా అమ్ముకుంటున్నారు. నెలకి ఇప్పుడు 2000 కట్టాలి చాట్ జీపీటీ అడ్వాన్స్డ్ వెర్షన్ వాడాలంటే. ప్రో వెర్షన్ అంటారు, ఫ్రీ వెర్షన్ లిమిటేషన్. నువ్వు వరుసగా ఒక 10 మెసేజ్లు అడగగానే అది పాత మోడల్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా లిమిటేషన్, నువ్వు అనుకున్న డేటా రాదు.
ఓకే.
సో రావాలంటే నువ్వు 2000 మన రూపాయలు 2000 నెలకి సబ్స్క్రిప్షన్ కట్టాలి. ఇది తప్పు కదా అని ఈ అబ్బాయి ప్రశ్నించి అక్కడి నుంచి బయటకు వచ్చేసాడు. వచ్చిన తర్వాత ఈ అబ్బాయి ఏం చేశాడంటే ఆగస్టులో బయటకు వచ్చాడు. అక్టోబర్లో న్యూయార్క్ టైమ్స్కి ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూలో అబ్బాయి ఏం చెప్పాడంటే అక్కడ అనేక అక్రమాలు జరుగుతున్నాయి ఓపెన్ ఏఐలో, వాళ్ళు కాపీరైట్ చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారు, ఎథికల్ క్వశ్చన్స్ చాలా ఉన్నాయి, సో ఇది కరెక్ట్ కాదు, అందుకే నేను బయట వచ్చాను అని చెప్తున్నారు. ఆల్రెడీ న్యూయార్క్ టైమ్స్ మ్యాగజైన్ ఈ ఓపెన్ ఏఐ మీద, చాట్ జీపీటీ వాళ్ళ ఓపెన్ ఏఐ మీద అనేక కేసులు వేసింది. వాళ్ళ పత్రికల్లో వచ్చిన అనేక ఆర్టికల్స్ వీళ్ళు ఎత్తేసారు, ఎత్తేసి వీళ్ళు అందిస్తున్నారు, అందుకని కేసులు వేసింది. ఇప్పుడు ఈ అబ్బాయి దాంట్లో పనిచేసి వచ్చాడు. పైగా నా దగ్గర డేటా ఉంది, నేను నిరూపిస్తాను, నా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి, వాళ్ళు ఏమేమి చేస్తున్నా నాకు తెలుసు, మొత్తం చెప్పేశాడు ఈ అబ్బాయి. చెప్పేస్తే దీన్ని ఉపయోగించుకుని వాళ్ళు ఫ్రెష్గా ఇంకొక లాసూటు వీళ్ళు వేశారు. దీని తర్వాత ఏమైందంటే ఒక్కసారిగా ఇది వైరల్ అయిపోయింది.
ఓకే.
అనేక పెద్ద పెద్ద పత్రికలు, పెద్ద పెద్ద మీడియా హౌస్లు ఇతను ఇంటర్వ్యూలు ఏమని అడుగుతున్నాయి. ఇతను ఇంకొక ఆర్టికల్ కూడా రాశాడు, ఫెయిర్ యూజ్ అనేది వాడట్లేదు వాళ్ళని ఆర్టికల్ కూడా రాశాడు. ఇలాగా ఏమైపోయిందంటే ఇప్పుడు ఈ AI platforms, generative AI platforms మొత్తం $150 బిలియన్ వర్త్ ఉండే ఇవి అనమాట. ఇవన్నీ అంటే ప్రధానంగా వీళ్ళ మధ్య కూడా కాంపిటీషన్. ఇప్పుడు చాట్ జీపీటీకి జెమినీ ఏఐ అంటారు, అంటే గూగుల్ వాళ్ళది విపరీతంగా డబ్బులు పెట్టి డెవలప్ చేస్తున్నారు.
ఓకే.
కోపైలట్ మైక్రోసాఫ్ట్, తర్వాత క్లాడ్ ఏఐ, చాట్ జీపీటీలో పనిచేసిన కొంతమంది బయటకు వచ్చి క్లాడ్ ఏఐ అని పెట్టారు, పర్ప్లెక్సిటీ, ఇలాగా చాలా ప్లాట్ఫామ్స్ ఇవాళ రంగంలో దిగి కాంపిటీషన్ పెరిగింది, విపరీతమైన డబ్బులు పోరింగ్ అవుతున్నాయి దీంట్లోకి. సో దీనివల్ల కాంపిటీషన్, దీని వెనక ఒక పెద్ద లాబీ కూడా బయలుదేరింది. సో ఈ క్రమంలో ఈ అబ్బాయి విజిల్ బ్లోవర్ అంటారు ఇలాంటి వాళ్ళని. అంటే ఒక కంపెనీలో పనిచేసి ఆ కంపెనీలో జరిగే అవినీతి కావచ్చు, అక్రమాలను బయటపెట్టే వాళ్ళని విజిల్ బ్లోయర్స్ అంటారు. అలాగే ఈ అబ్బాయి విజిల్ బ్లోయర్ అయిపోయి మొత్తం బయట పెట్టేస్తాను అన్న దీనికి వచ్చాడు.
ఓకే.
దీంతో నవంబర్ 26వ తేదీ ఈ అబ్బాయి కాలిఫోర్నియాలో ఉంటాడు.
అక్కడ శాన్ ఫ్రాన్సిస్కోలో ఉంటాడు. వీళ్ళ ఫ్యామిలీ ఏమో కాలిఫోర్నియాలో ఉంటుంది, అమ్మ నాన్న. ఈ అబ్బాయి శాన్ ఫ్రాన్సిస్కోలో ఒక ప్లాట్ తీసుకుని ఉంటాడు. బయటకు వచ్చినాక ఈ అబ్బాయి ఏం చేస్తున్నాడంటే మెడికల్ ఏఐని, మెడికల్ ఫీల్డ్, న్యూరో సైన్స్ ఫీల్డ్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని డెవలప్ చేయాలి నాన్ ప్రాఫిట్ కింద అన్న ప్రాజెక్ట్ మీద వర్క్ చేస్తున్నాడు.
ఓకే.
ఈ క్రమంలో ఆ అబ్బాయి సడన్గా చనిపోయినాడు. అంటే ఏమైందంటే చనిపోకముందు నవంబర్ 21న తన బర్త్డేని ఫ్రెండ్స్తో చేసుకున్నాడు. అప్పుడు అమ్మా నాన్నతో మాట్లాడాడు. అమ్మా నాన్న ఈ న్యూయార్క్ టైమ్స్లో ఇంటర్వ్యూ అప్పుడే వీళ్ళు కొంత టెన్షన్ పడ్డారు, ఇదేమన్నా కేసు వేస్తారేమో, వాళ్ళు నీ మీద వేస్తారేమో అంటే ఇతను నేను అడ్వకేట్లతో కూడా మాట్లాడాను, నాకేమి కాదు, ఏమైనా నేను రెడీగా ఉన్నాను, అలాగా ధైర్యంగానే ఉన్నాడు. తర్వాత ఆ బర్త్డే తర్వాత నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, కాంటాక్ట్లో లేడు, ఫ్రెండ్స్కి చేసినా కూడా మాకు తెలియదు అంటున్నారు. దాంతో వీళ్ళమ్మ పూర్ణిమారావు కాలిఫోర్నియా నుంచి శాన్ ఫ్రాన్సిస్కో వెళ్ళి వీళ్ళ ఫ్లాట్లో వీళ్ళు బెల్లు కొడితే తీయట్లేదు.
ఓకే.
దాంతో ఆమె పోలీసులకు ఇన్ఫామ్ చేసింది. వాళ్ళు వచ్చారు, వచ్చి చూశారు, డెడ్ బాడీ ఉంది. దాంతో ఈమెకి ఒక 40 నిమిషాల లోపలే మీ వాడు ఆత్మహత్య చేసుకున్నాడు అని డిక్లేర్ చేసేసారు. ఈమె ఒకసారి షాక్కు గురైంది. ఇదేంటి మొన్ననే మాట్లాడాం, చాలా ధైర్యంగా ఉన్నాడు, హ్యాపీగా ఉన్నాడు, అనేక ఫ్యూచర్లో ప్రోగ్రామ్స్ అంతా కూడా ఏమేమి చేయాలో చెప్పాడు మాకు, ఏ ఆత్మహత్య ఎలాగా చేసుకుంటాడు అని మీకు డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి వివరాలు ఏమంటే ఇవ్వలేదు. సో దాంతో ఈమె ఒక ప్రైవేట్ ఇన్వెస్టిగేటర్ని పెట్టుకొని దీని మీద ఇన్వెస్టిగేట్ చేసింది. చేస్తే ఆ అపార్ట్మెంట్లో వెళ్ళి వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తే బాత్రూంలో రక్తపు మరకలు ఉన్నాయి, ఆ అబ్బాయి పెనుగులాడినట్టు చిహ్నాలు ఉన్నాయి. దాని తర్వాత దానికి అపార్ట్మెంట్కి 3 చోట్ల ఎంట్రన్స్లు ఉంటే 2 చోట్ల సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వలేదు పోలీసులు. అట్లాగే పోలీసులు ఈ మధ్య అమెరికాలో ఏంటంటే బాడీ క్యామ్స్ ఉంటాయి అన్నమాట. బాడీ క్యామ్ ఎక్కడికి పోయినా వాళ్ళు బాడీ క్యామ్ రికార్డ్ చేస్తుంది.
ఓకే.
ఆ బాడీ క్యామ్ రికార్డు ఫుటేజ్ కూడా ఇవ్వలేదు. అట్లాగే 40 నిమిషాల్లో ఎలా ఆత్మహత్యను తేల్చేశారు. అట్లాగే ఈ అబ్బాయి కంప్యూటర్ డెస్క్టాప్లో 3 రోజుల నుంచి డెస్క్టాప్ ఆన్లైన్లో లైవ్గా ఉంది, ఓపెన్ అయిపోయింది, అందులో 10 ఫైల్స్ మిస్ అయిపోయినాయి. సో ఇవన్నీ డౌట్లు వచ్చేసాయి ఈమెకి. డౌట్లు వచ్చేసి ఈమె ఏం చేసిందంటే ప్రైవేట్ ఇన్వెస్టిగేటర్ ద్వారా మళ్ళీ ఆటోప్సీ చేయించింది, పోస్ట్ మార్టం చేయించింది. పోస్ట్ మార్టం చేస్తే ఇది హత్య అయి ఉండొచ్చు, గ్యారంటీ చెప్పట్లే వాళ్ళు, ఆత్మహత్య అయితే కాదు, కొంత గాయాలు ఉన్నాయి, పెనుగులాడిన చిహ్నాలు ఉన్నాయి అనేది వాళ్ళు చెప్తున్నారు.
ఓకే.
సో ఇప్పుడు ఈమె ఒక ప్రైవేట్ లాయర్ని పెట్టుకుంది. ఆ లాయర్ ఏమో ఫస్ట్ ఇది హత్య అని చెప్పాడు, ఇప్పుడు అది హత్య కాదు ఆత్మహత్య అని ఆ లాయరు ప్లేట్ ఫిరాయించాడు. ఇవన్నీ ఈమెకు డౌట్లు వస్తున్నాయి. ఎందుకు ఈ పోలీసులు 40 నిమిషాల్లో వాళ్ళు ఎలా డిక్లేర్ చేశారు, కంప్యూటర్లో ఫైల్స్ ఏమైనాయి, బాత్రూంలో రక్తపు మరకలు ఎందుకున్నాయి, ఇలాంటి అనేక అనుమానాలు ఆమెకి ఉన్నాయి. ఆమె ఏమి ఓపెన్ అయ్యే వాళ్ళు మా అబ్బాయిని చంపించారని చెప్పట్లే, దీని వెనక పెద్ద కుట్ర ఏదో ఉంది, అందుకని దీన్ని తేల్చండి అని ఆమె ఎలన్ మస్క్ని అడిగింది. ఎలన్ మస్క్ కూడా ఆల్రెడీ ఎలన్ మస్క్కి ఓపెన్ ఏఐకి మధ్య గొడవలు ఉన్నాయి కదా, బయటకు వచ్చేసాడు. ఆయనకి ఇష్టం లేదు అది డెవలప్మెంట్ చేయడం. సో దానివల్ల దుష్పరిమాణాలు ఉంటాయనేది నమ్ముతున్నాడు.
ఓకే.
సో ఆయన ఇప్పుడు ఏమని ట్వీట్ చేశాడంటే ఎక్స్లో, ఈ సుచిర్ బాలాజీది ఆత్మహత్యగా కనిపించడం లేదు అనేది ఆయన చేశాడు. దీంతో ఒక్కసారిగా ఇది ప్రపంచవ్యాప్తంగా దృష్టి మళ్ళింది. ఇప్పుడు ఏంటంటే దీని వెనక ఒక డీప్ స్టేట్ ఉందని అందరూ అనుకుంటున్నారు. డీప్ స్టేట్ అంటే అమెరికాలో కొన్ని పెద్ద పెద్ద ప్రైవేట్ కంపెనీలు, ముఖ్యంగా మిలిటరీ, ప్రైవేట్ మిలిటరీకి సంబంధించిన సప్లై చేసే కంపెనీలు కూడా ఉంటాయన్నమాట. అందులో మాజీ సైనికులు, మాజీ ఇంటెలిజెన్స్ అధికారులు, మాజీ పోలీస్ అధికారులు ఇలాగంతా పనిచేస్తుంటారు. ఈ డీప్ స్టేట్ అనేది ప్రపంచవ్యాప్తంగా అనేక వ్యాపారాలు చేస్తుంటుంది. ఆ వ్యాపారాలకు అడ్డు వచ్చిన ప్రెసిడెంట్ని, ప్రధానమంత్రులను కూడా వీళ్ళు చంపించిన సందర్భాలు ఉన్నాయి. ఆ దేశాలని నాశనం చేసేసిన సందర్భాలు కూడా గతంలో ఉన్నాయి. ఈవెన్ ట్రంప్ కూడా నేను వస్తే ఈ డీప్ స్టేట్ అంతం చేస్తానని కూడా చెప్పాడు. ఈ డీప్ స్టేట్ దీని వెనుకుంది. ఎందుకంటే $150 బిలియన్ వర్త్ ఏఐ జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళందరూ పెట్టుబడులు పెట్టారు దాంట్లో. సో వాళ్ళ పెట్టుబడులకి తను ప్రమాదకరంగా మారాడు. ఎందుకంటే తను బయటికి అన్ని విషయాలు బయటికి లీక్ చేసి డాక్యుమెంట్లు బయట పెట్టేస్తే వాళ్ళకి మల్టీ మిలియన్ డాలర్ల లాస్ జరుగుతుంది. అందువల్ల ఈ అబ్బాయిని లేపేశారు. ఎందుకంటే ఇలాగ విజిల్ బౌలర్స్ని ఇంతకుముందు కూడా ఇద్దరు ముగ్గురు మిస్టీరియస్గా చనిపోయారు, ఇతను మూడోవాడు ఈ మధ్యకాలంలో అనేది విమర్శలు ఇప్పుడు వస్తున్నాయి. ఇండియన్ గవర్నమెంట్ కూడా ఇన్వాల్వ్ అవుతుంది, ఎందుకంటే వీళ్ళు ఇండియన్ ఆరిజిన్ ఉన్న పేరెంట్స్ కాబట్టి. సో వాళ్ళక్కడ జయశంకర్ కూడా మాట్లాడుతున్నారు, అక్కడున్న ఎంబసీ కూడా వీళ్ళకి హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు వీళ్ళు పోరాడుతున్నారు తల్లిదండ్రి. అనేక మన మీడియా హౌస్లో, ఇంగ్లీష్ మీడియా, హిందీ మీడియాలో కూడా వీళ్ళు వచ్చి అక్కడ నుంచి అమెరికా నుంచి తమ వెర్షన్స్ చెప్తున్నారు.
ఓకే.
సో క్లియర్గా అబ్బాయి ఆత్మహత్య చేసుకునే అవకాశం లేదు, అబ్బాయికి ఎటువంటి మెంటల్ డిజార్డర్స్ లేవు, ఆ అబ్బాయి హ్యాపీగా ఉన్నాడు, ధైర్యంగా ఉన్నాడు. రెండోది ఆ అబ్బాయి ఎంక్వైరీ అంతా కూడా కరెక్ట్గా జరగట్లేదు, మేము ప్రైవేట్గా చేయిస్తున్నాం కానీ అది సరిపోవట్లేదు, మళ్ళీ దానికి టాక్సికాలజీ అంతా చేయాలి. ఏదేమైనా అది ఆత్మహత్య అయితే కాదు, అయితే హత్య ఎవరు చేసి ఉండొచ్చు, ఎందుకు చేసి ఉండొచ్చు అనేది FBI ద్వారా ఎంక్వైరీ చేయాలి. పోలీసుల మీద మా నమ్మకం లేదు. మనం ఇక్కడ ఎట్లయితే మాకు పోలీసుల నమ్మకం లేదు CBI అని అడుగుతారో,